అమరావతి పర్యటనలో ఉన్నారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు. అమరావతికి శంకుస్థాపన చేసిన ప్రదేశాన్ని పరిశీలించారు సీఎం. ఫౌండేషన్ స్టోన్ దగ్గర చంద్రబాబు సాష్టాంగ నమస్కారం చేశారు. మంత్రి నారాయణతో కలిసి శిలాఫలకాల దగ్గరికి వెళ్లారు సీఎం. ఐదు సంవత్సరాల క్రితం అమరావతికి అక్కడే శంకుస్థాపన చేశారు చంద్రబాబు. ఫౌండేషన్ స్టోన్ దగ్గర మహిళలతో ముచ్చటించారు చంద్రబాబు. మహిళలు ఇచ్చిన హారతిని కళ్లకద్దుకున్నారాయన. ఫౌండేషన్ స్టోన్ కి కొబ్బరికాయ కొట్టారు చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి పర్యటన కొనసాగుతూ ఉంది. కొద్దిసేపటి క్రితం ఆయన అమరావతికి శంకుస్థాపన చేసిన ఆ ప్రాంతానికి చేరుకున్నారు. దానికి సంబంధించిన దృశ్యాలను లెఫ్ట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తూ ఉన్నాము. అమరావతి శంకుస్థాపన ప్రదేశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలించారు. అక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసిన ప్రాంతంలో చంద్రబాబు ఆ ప్రాంతంలో మోకాళ్ల మీద సాష్టాంగ పడిన దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాము. ఆయనతో పాటు మంత్రి నారాయణ కూడా ఉన్నారు. వారితో పాటు పలువురు అధికారులతో కలిసి శిలా ఫలకాల దగ్గరికి వెళ్లారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అక్కడ మోకాళ్లపై కూర్చుని కొబ్బరికాయ కొట్టిన దృశ్యాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాము. అనంతరం అక్కడ శిలాఫలకం ఫౌండేషన్ స్టోన్ వేసిన ఆ చోట మట్టికి ఆయన నమస్కరించిన దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాము. సరిగ్గా పది సంవత్సరాల క్రితం అమరావతికి అదే ప్రాంతంలో చంద్రబాబు శంకుస్థాపన చేశారు. ఫౌండేషన్ స్టోన్ దగ్గర మహిళలు కూడా భారీ సంఖ్యలో చేరుకుని ఉన్నారు. టీడీపీ కార్యకర్తలు కొంతమంది, అలాగే అమరావతి రైతులు కొంతమంది ఆ ప్రాంతానికి చేరుకున్నారు. వాళ్ళందరితో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ముచ్చటించారు. మహిళలు ఇచ్చిన హారతిని కళ్ళకద్దుకున్నారైనా. ఫౌండేషన్ స్టోన్ దగ్గర ఆయన కొబ్బరికాయ కూడా కొట్టారు. ఆ తర్వాత అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని ముఖ్యమంత్రి చంద్రబాబు సందర్శిస్తున్న దృశ్యాలను రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తూ ఉన్నాము. పూర్తిగా అమరావతి ప్రాంతాన్ని అధ్యయనం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అమరావతిలో ఆయన శంకుస్థాపన చేసి రాజధాని నిర్మాణానికి ఆయన పూనుకున్న విషయం తెలిసిందే. పలు నిర్మాణాలు అక్కడ జరిగాయి. అయితే పూర్తి స్థాయిలో రాజధాని నిర్మాణం జరగలేదు. అయితే ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారింది, వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత మళ్లీ ఐదేళ్లకు మొన్నటి ఎలక్షన్స్లో తిరిగి అధికార పీఠాన్ని కైవసం చేసుకున్నారు చంద్రబాబు. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో మళ్లీ అమరావతి ప్రాంతాన్ని ఆయన సందర్శిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అమరావతి పూర్తి స్థాయి అధ్యయనానికి ఆయన పూనుకున్నారు. అమరావతిలో తాను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నిర్మాణాలు ఏ స్థాయి వరకు వచ్చాయో ఆయనకి పూర్తి అవగాహన ఉన్న నేపథ్యంలో ఇప్పుడు వాటి పరిస్థితి ఏ రకంగా ఉంది, అక్కడ నిర్మాణాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, అధికారుల కోసం గతంలో చేసి ఉన్న ఆ నిర్మాణాలు ఎలా ఉన్నాయి అన్నది కూడా ఆయన ప్రత్యక్షంగా చూడాలి అని భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అమరావతి రాజధానికి శంకుస్థాపన చేసిన ఉద్దండరాయునిపాలెంకి ముఖ్యమంత్రి చంద్రబాబు చేరుకున్నారు. అక్కడ కొద్దిసేపటి క్రితం ఆయన శంకుస్థాపన చేసిన ప్రాంతంలో జరిపిన పూజా కార్యక్రమాలు, అక్కడ మట్టికి నమస్కరించిన దృశ్యాలు, మహిళలతో కలిసి పూజా కార్యక్రమంలో ఆయన పాల్గొన్న దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. అయితే అదే ప్రాంతాల్లో కాస్త సమీపంలో ఒక ఫోటో గ్యాలరీని కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అక్కడ అధికారులతో ఆయన మాట్లాడుతూ ఉన్న సిచ్యువేషన్. రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున సరిగ్గా అమరావతికి భూమి పూజ చేశారు చంద్రబాబు. ప్రధాని నరేంద్ర మోదీతో పాటుగా అతిరథ మహారథులందరి సమక్షంలో కూడా ఆ రోజు ఘనంగా అమరావతికి శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ భవనాల నిర్మాణాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ పరిశీలించబోతూ ఉన్నారు.